శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. పోతనా భాగవతంలో దేవతాస్తుతికి సంబంధించినటువంటి చిట్ట చివరి పద్యాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇందులో లక్ష్మీదేవికి సంబంధించినటువంటి ధ్యాన పద్యాన్ని పోతన గారు అద్భుతమైనటువంటి విధానంలో మనకు అందించడం జరిగినది. ఎంతటి శక్తి ఉన్నదంటే ఇందులో నిత్య కళ్యాణముల్ ఇవ్వు తల్లి అని ప్రార్థిస్తూ ఉన్నాడనమాట. ఇందులో అంటే ఈ యొక్క పద్యాన్ని చదివే వారందరికీ కూడా నిత్య కళ్యాణములు, ఎల్లప్పుడూ కూడా శుభాలే కలిగే విధంగా ఆశీర్వదించే విధంగా అంత చక్కటి ప్రార్థనను, అంటే మనం అమ్మవారిని ప్రార్థిస్తూ ఉంటాము, ఏమి కావాలో కూడా అందులోనే చెప్పే విధంగా అంత అద్భుతమైనటువంటి విధానంలో శంకరుల వారు చెబుతూ ఉంటారు ఇలాంటి చక్కటి వర్ణనలు, విధా కూర్పులు అనేవి. ఆ విధానంలో ఈ యొక్క పద్యాన్ని పోతన గారు కూర్చడం జరిగినది కాబట్టి ప్రతిరోజు కూడా చదువుకోదగ్గటువంటి ప పద్యాలలో ఇది ఒకటి ఉంటుంది. పూజలో చేసుకోదగిన పద్యాలలో దీనిని మనం పెట్టవచ్చు. అంతటి స్థాయిని దీనిలో పోతన గారు కల్పించడం జరిగినది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నేర్చుకుని చక్కగా శ్రావణ మాసం కూడా నడుస్తుంది కాబట్టి రోజు కూడా చదువుకోండి. లక్ష్మీ అనుగ్రహం కలిగితే ఇంట్లో ధనమునకు లోటు ఉండదు. ఏది ఎప్పుడు జరగాలో అప్పుడు అలా జరుగుతుందండి. లక్ష్మీదేవి అనుగ్రహం అంటే కేవలం ధనం మాత్రమే కాదు, అన్ని విధాలుగా కూడా సౌభాగ్యకరంగా ఉండడం, ఆనందకరంగా ఉండడమే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం. సంతృప్తిగా ఉండడం లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కాబట్టి ఆ విధంగా ఉండేలా అనుగ్రహిస్తుంది. మనం ఇప్పుడు ఆ పద్యాన్ని నేర్చుకుందాం. హరికిన్ పట్టపు దేవి పుణ్యముల ప్రోవర్ధంపు బెన్నిక్క చందురుతో బుట్టువు భారతీ గిరిసుతుల్తోనాడు పూబోడి తామరళందుండెడి ముద్దరాలు జగముల్ మన్నించు నిల్లాలు భాసురతన్లేములు వాపు తల్లి సిరియుచున్ నిత్య కళ్యాణముల్ అంటూ ఉన్నాడు. హరికిన్ పట్టపు దేవి పుణ్యముల ప్రోవర్ధంపు బెన్నిక్క చందురుతో బుట్టువు భారతీ గిరిసుతుల్తోనాడు పూబోడి తామరలందుండెడి ముద్దరాలు జగముల్ మన్నించు నిల్లాలు బాసురతన్ లేపు లే బాసురతన్ లేములు వాపు తల్లి సిరియుచ్చున్ నిత్య కళ్యాణముల్ నిత్య కళ్యాణముల్ అంటూ ఉన్నాడంటే శ్రీదేవి దేవాది దేవుడైనటువంటి వాసుదేవనకు పట్టపు దేవి, పుణ్యాల దేవి, సిరి సంపదల పెన్నిది, రేరాజుకు గారాబు చెల్లెలు, వానితో శర్వానితో కూడి క్రీడించే పూబోని, అరవింద మందిర అయినటువంటి జవరాలు, అఖిల లోకాలకు ఆరాధ్యురాలైన ఇల్లాలు, కాంతులీనే ఒక్క కటాక్ష వీక్షణంతో భక్తుల దారిద్ర్యాన్ని పటాపంచలు కావించే బంగారు తల్లి శ్రీ మహాలక్ష్మి మాకు నిత్య కళ్యాణాలు అనుగ్రహించాలి, అనుగ్రహించుగా కానీ అద్భుతమైనటువంటి రీతిలో ఆ యొక్క లక్ష్మీదేవి పద్యాన్ని చెప్పడం జరిగినది. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్. మన ఛానల్లో ప్రతిరోజు కూడా రాత్రి ఏడు గంటలకు భాగవత పద్యాలు పోస్ట్ చేయడం జరుగుతున్నది. కాబట్టి ఈ పద్యాలు మీరు చక్కగా విని అందరూ కూడా వినియోగించుకొని శ్రీకృష్ణ అనుగ్రహమును పొందండి. భాగవతాన్ని వినాలి అంటే కొన్ని కోట్ల జన్మల పుణ్యం ఉండాలి. ఎవరైతే తమ యొక్క చిట్ట చివరి జన్మలో ఉంటారో వారు మాత్రమే భాగవతాన్ని వింటారు అని ప్రతీతి. కాబట్టి అందరూ కూడా చక్కగా ఇంత అద్భుతమైనటువంటి ఆ మోక్ష గ్రంథాన్ని విని తరించేటువంటి ప్రయత్నం చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియో వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కండి. అప్పుడు కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రూపంలో తెలియజేయడం జరుగుతుంది. స్వస్తి.